మా యొక్క ఈ కళావేదికలో రీజనబుల్ రేట్స్ అందరికీ ఉపయోగపడుతుంది. మామూలు చిన్న చిన్న వీళ్ళ నుంచి పెద్దవాళ్ళు కూడా వచ్చే రెగ్యులర్గా సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు పోటీలు అన్నిటికీ దీన్ని వాడుకొని విశాఖకు మంచి పేరు తెస్తారని మేము కోరుకుంటున్నాం.
మరి విశాఖపట్నంలో అనేక మంది కవులు, కళాకారులు, రచయితలు ఉన్నారు. మరి వీరందరికీ సరైన వేదిక కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. చాలా కార్యక్రమాలు నిరంతరం విశాఖ అభివృద్ధి చెందుతుండటంతో విశాఖ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని అనేక మంది కవులు, కళాకారులు తమ తమ రీతుల్లోని, అదేవిధంగా సామాజికవేత్తలు కూడా ఉన్నారు. అనేక రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా విశాఖపట్నంలో జరుగుతున్నాయి. మరి అందరికీ అనువైన వేదికగా ఈ సాంస్కృతిక కళా వేదికను ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఇది మా సౌభాగ్య HOTEL. ఇది మనకి చాలా దగ్గరలో ఉంది. దాదాపు 150 నుంచి 200 మంది పట్టే రీతిలో ఏసీతో మీకు అతి తక్కువ ధరలతో ఈ వేదికను మనకి ఈ యాజమాన్యం చాలా తక్కువ రేటుకి నామమాత్ర రుసుముతో కేటాయించాలని చెప్పడం మనందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాం. ముఖ్యంగా కళాకారుల తరఫున, రచయితల తరఫున నేను వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.